నమస్తే అండి. మీ పేరు?
శ్రీహరి.
శ్రీహరి. ఏం చేస్తుంటారండి?
B Tech final year.
B Tech final year.
ఆ!
Okay. ఈసారి మంగళగిరిలో ఎవరొస్తే బావుంటదని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వస్తారంటే సిచ్యువేషన్ బట్టి వస్తారు. ఇప్పుడు ఆర్కే ఎలాగో డ్రాప్ అవుతుండు.
హ్మ్. హ్మ్.
లోకేష్ ఎప్పటి నుంచో ట్రై చేస్తుండు ఇక్కడే.
హ్మ్.
టఫ్.
హ్మ్.
కాబట్టి టఫ్ అయినా కానీ లోకేష్ ఎక్కువ ఛాన్స్ ఉన్నాయి.
ఛాన్స్ ఉంది. సో, ఇప్పుడు చిరంజీవి గారు ఇక్కడి నుంచి ఇప్పుడు ఇన్‌చార్జ్‌గా సెలెక్ట్ అయ్యారు మంగళగిరికి.
ఛాన్స్ లోకేష్. ఆ!
సో, ఆయనే మే ఆహ్, ఎమ్మెల్యేగా నిలబడే ఛాన్సెస్ ఉంది గదా!
ఆ!
సో, ఆహ్, చిరంజీవి గారి మధ్యలో, లోకేష్ గారి మధ్యలో కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది? టఫ్‌గానే ఉంటుందా?
టఫ్.
హ్మ్.
చాలా టఫ్. ఎందుకంటే
ఎందుకంటే జస్ట్ ఒక పన్నెండు ఓట్లతోని ఓడిపోయారు లాస్ట్ టైమ్ చిరంజీవి గారని అన్నారు.
అవును.
హ్మ్.
అంటే ఈ లోకేష్ ఎప్పటి నుంచో పోటీ చేస్తుండు ఇక్కడే.
హ్మ్.
లోకేష్ ఇక్కడ టీడీపీ సపోర్ట్ కూడా చాలా మంది ఉన్నారు. సో లోకేష్ ఎక్కువ గెలుస్తాడు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అంతే.
ఇప్పుడు మెయిన్‌గా మంగళగిరిలో ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే మీకు మీ అవగాహన ప్రకారం ఏమన్నా?
ఎక్కువ కొద్దిగా డెవలప్‌మెంట్ కొద్దిగా కావాలి. కొద్దిగా విలేజ్ సైడ్ లాగా ఉంటుంది మంగళగిరి టౌన్ అయినా కానీ.
హ్మ్. హ్మ్.
ఇంకెక్కువ రెస్టారెంట్స్ ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంది కొద్దిగా ఇక్కడ ఇటు మార్కెట్ దగ్గర.
హ్మ్. ట్రాఫిక్. హ్మ్.
మిగతా అంతా బాగానే ఉంది, బాగానే డెవలప్.
హ్మ్. సో, ఇప్పుడు వైసీపీ రూలింగ్‌లో ఉన్నప్పుడు ఎలా ఉంది? అంతకుముందు టీడీపీ రూలింగ్‌లో ఉన్నప్పుడు ఎలా ఉంది?
అంటే నేను వైసీపీ రూలింగ్ అప్పుడు ఇక్కడికి వచ్చాము. టీడీపీ చూడలే అక్కడ.
చూడలేదు.
నాకు
ఓకే. వైసీపీ రూలింగ్ ఎలా ఉంది ఇక్కడ ఈ ఫైవ్ ఇయర్స్ బా చేసారా?
ఆర్కే బాగానే చేశారు ఇక్కడ.
హ్మ్.
అన్ని ఆర్కే అయితే బాగానే చేశాడు. కాకపోతే లోకేష్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉందన్నారు.
ఓకే.
ఆ, కొన్ని అటువైపు ఆత్మకూరు వైపు ఎక్కువ డెవలప్ అవ్వాలి, అందుకని లోకేష్ వచ్చే ఛాన్స్.
Chances.
ఆ.
Thank you అండి. నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయం చేస్తున్నాం అంతే.
వ్యవసాయం చేస్తారు.
ఇక
మీకు వ్యవసాయం పనులు ఎలా జరుగుతున్నాయి? మంచిగా జరుగుతున్నాయా? ఏమైనా నష్టం ఉందా?
బాగా బాగానే జరుగు బాగా బాగానే జరుగుతుంది.
జరుగుతుంది. ఈసారి ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారు?
అది మన ఎవరి చేత దేవుడి నిర్ణయం అంటే ఎవరు ఎవరు మనం
మీకు మీకెలా ఉంది? జగన్ గారు రావాలని ఉందా? chandrababu గారు రావాలని ఉందా?
మాకు న్యాయం చేశాడు ఆయన జగనే.
జగనే న్యాయం చేశారా?
న్యాయం చేశాడు మాకు. అది పథకాలు ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, అమ్మఒడి వేసాడు, మరి ఇంకా ఏం చేశాడులే.
ఏం చేశారండి మీకు? ఆ! హ్మ్. ఆ!
అది మాకు అంతే.
ఇప్పుడు మంగళగిరిలో మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం ఉందా?
అది మనకి తెలియదు, ఎట్ట చెబుతామండి మనం చెప్పలేము.
హ్మ్. చెప్పలేరు.
అది
కానీ ఆహ్, మీకైతే జగన్ గారు మంచిగానే నచ్చారా?
అది ఒక్క మాటే.
ఆ! రైట్ బాబాయ్. బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. ఏం చేస్తుంటారు బాబాయ్?
అండి.
ఆ! పర్లేదు. మీరు మీ అభిప్రాయం. ఈసారి ఎలక్షన్స్‌లలో ఎవరు గెలిస్తే బావుంటదని మీరు అనుకుంటున్నారు?
ఆ!
మీ అభిప్రాయం. ఎందుకంటే మీరు ఇన్ని ఎలక్షన్స్ చూసుకుంటూ వచ్చారు.
ఆ! అదేలే.
సో, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
ఆ! ఆ!
అంతకుముందున్న chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉంది?
హ్మ్. ఆ chandrababu నాయుడు ప్రభుత్వమే బావుంటుంది.
బావుండేదంటారా?
ఆ! అదే.
సో, అంటే ఇక్కడ మంగళగిరిలో మళ్ళీ లోకేష్ బాబు ఈసారి గెలిచే అవకాశం ఉందంటారా?
ఏం చెప్పలేం మరి మామూలుగా.
హ్మ్. అంటే టఫ్ కాంపిటీషనే ఉంది.
ఆ! కాంబినేషన్ ఉంది బాగా. డి డి ఆ!
బాగా కాంపిటీషన్.
అలా ఉంది పొజిషను.
హ్మ్. అంటే ఇప్పుడు వైసీపీ నుంచి చంద్ర మన ఆహ్, చిరంజీవి గారు ఇక్కడ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది గదా!
ఆ! ఆ!
సో
చిరంజీవి చిరంజీవిను మామూలుగా ఇది లోకేష్ గారు.
ఆ! లోకేష్ గారు. ఇద్దరి మధ్యలో టైట్ కాంపిటీషన్ ఉందంటారు.
ఆ! ఆ! టైట్‌గా బాగా ఢీ అంటే ఢీలాగా ఉంటది.
అంతేనా?
ఆ!
ఓకే.
అది.
లాస్ట్ టైమ్ చిరంజీవి గారు ఒక పన్నెండు ఓట్లతోని మాత్రమే ఓడిపోయారు.
ఆ! ఇక్కడ పన్నెండు ఓట్లు ఓడిపోయాడు.
ఆ! హ్మ్.
అది కరెక్టే.
హ్మ్.
అది.
సో, అయితే ఈసారి మరి చిరంజీవి గారు కూడా గెలిచే అవకాశం ఉంటదంటారా మంగళగిరిలో?
ఏం చెప్పలేం దైవాధీనం అది.
అంతే అంటారు.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఏత్తామన్నారు, రేపు వేయలేరు కదా!
హ్మ్. హ్మ్.
ఓహో!
ఎట్లా?
మారొచ్చు అంటారు అభిప్రాయాలు.
ఆ! మారొచ్చు. అభిప్రాయం మారొచ్చు. అది అలా ఉంటది పొజిషను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లోకేష్ బాబు గారు వస్తా ఉంటారండి మంగళగిరికి అప్పుడప్పుడు మామూలుగా?
అది. ఆ! వస్తానే ఉంటారు లోకేష్ గారు.
వస్తా ఉంటారు.
ఓకే.
ఎలా ఇప్పుడు లోకేష్ గారి గురించి అభిప్రాయం ఎలా ఉందండి మీకు మామూలుగా?
లోకేష్ గారిని మనోళ్ళకి, మన పద్మశాలీలకి బాగా సదుపాయం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ నెట్టు బళ్ళు అంటే, రాటాలంటే ఇలాంటివి ఎక్కువ ఇస్తుంటారు.
హ్మ్. ఇప్పుడు మీరు పద్మశాలి కదా!
ఆ! పద్మశాలి.
ఆహ్, మామూలుగా మీకు అంటే పద్మశాలి గురించి లోకేష్ బాబు గారు ఏమేమి చేశారంటే ఏం చెప్తారు?
మామూలుగా ఈ రాట్నాలు ఇచ్చారు.
ఆ!
మే లేడీస్‌కి కుట్లు మిషన్ ఇచ్చారు.
ఆ!
మళ్ళీ నెట్టు బళ్ళు ఇచ్చారు మనోళ్ళకి.
ఆ!
అవి ఎక్కువ సహాయం చేస్తున్నారు మనోళ్ళు.
ఓకే. అంటే పద్మశాలికైతే లోకేష్ బాబు గారు బానే చేస్తున్నారు.
అది. బాగా చేస్తున్నారు మనోళ్ళు.
హ్మ్. వైసీపీ నుంచి ఏమైనా పద్మశాలికి సపోర్ట్ ఉందా?
ఇప్పుడు అలాంటివి ఏం కనపడతలే ఇప్పుడు ఎక్కువ.
ఆ! ఐదు సంవత్సరాలు ఏం జరగలేదంటారా?
పెద్దగా ఏం లేదు, చేయలేదు.
హ్మ్.
పల్లెటూరుకి ఎక్కువ చేశారు.
పల్లెటూరుకి ఎక్కువ చేశారు.
అది. మరి పెద్ద ఇప్పుడు ఇది టౌన్లో సెక్షన్ మాత్రం పెద్దగా ఏం చేయలే.
ఆ!
అది.
టౌన్‌లో మాత్రం చేయలేదంటారు. ఆ!
అది.
ఓకే.
ఓకే అండి.
సరే బాబాయ్.
ఓకే.
Thank you.